Welcome to Manrobo cinema. శ్రీరాముడిగా super stars ఎలా ఉన్నారో చూడండి. Super star Krishna, super star Mahesh Babu శ్రీరాముడిగా తండ్రి కొడుకులు. ఒకటి సినిమా పాత్ర, మరొకటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ మాయాజాలం. శ్రీరాముడు అనగానే మన కళ్ళ ముందు సాక్షాత్కరించే నిలువెత్తు రూపం నటరత్న నందమూరి తారక రాముడే. ఆ తర్వాత శోభన్ బాబు, కాంతారావు, అరుణాథ్ లాంటి వాళ్ళు శ్రీరాముడి పాత్రను పోషించారు. ఆ పాత్రలకు ప్రాణం పోశారు. శ్రీరాముడిగా నందమూరి బాలకృష్ణ శ్రీరామరాజ్యంలో శ్రీరాముడి పాత్రకు ప్రాణం పోశారు. జూనియర్ ఎన్టీఆర్ బాలనటుడిగా బాలరామాయణంలో శ్రీరాముడి పాత్రను పోషించారు. శ్రీరామదాస్ చిత్రంలో శ్రీరాముడిగా నటించి మెప్పించారు హీరో సుమన్. దేవుళ్ళు సినిమాలో శ్రీకాంత్ శ్రీరాముడిగా నటించారు. ఆదిపురుషులో ప్రభాస్ శ్రీరాముడిగా నటించారు. 1944లో ప్రముఖ నటుడు అక్కినేని నాగేశ్వరరావు నటించిన తొలి సినిమా శ్రీ సీతారామ జన్మంలో శ్రీరాముడిగా నటించారు. పౌరాణిక పాత్రల హవా మళ్ళీ మొదలైతే పౌరాణిక పాత్రలకు ఎవరు ఏ పాత్రలకు సరిపోతారో ఒక్కసారి కామెంట్ బాక్స్లో చెప్పండి. శ్రీరాముని పాత్ర పోషించిన ఇతర నటుల వివరాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. Stay tune Manrobo.